అయితే ఈరోజు సత్యసాయి జిల్లాలో ముఖ్యంగా మన సత్యసాయిబాబా గారు నడియాడినటువంటి ఒక ప్రాంతంలో ఈరోజు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని ఈరోజు సాధించడం జరిగింది నేషనల్ హైవేస్లో.
వచ్చేయమను.
ఈరోజు దానికి ముఖ్యమైనటువంటి కారకులు రాష్ట్ర దేశ రవాణా శాఖ మంత్రులు నితిన్ గడ్కరీ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ సహకారం, ముఖ్యంగా ప్రధానమంత్రి సహకారంతో ఈరోజు ఈ ఈ ప్రాంతంలో ఈ రోడ్డు అనేది వేయడం జరిగింది. ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అప్రిషియేట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ముఖ్యంగా ఈ మా ఈ కాంట్రాక్టర్ ఎవరైతే రాజ్పథ్ కాంట్రాక్టర్ ముఖ్యంగా జగదీష్ ధన్కర్, ఆయన కూడా అభినంది అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు అనేది చాలా ఈరోజు బ్యూటిఫుల్ రోడ్. ఒక ఇరవై నాలుగు గంటల్లోనే దాదాపుగా ఇక్కడ దాదాపుగా ఇరవై నాలుగు గంటలు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు కూడా ఈరోజు తార్ రోడ్డుగా వేయడం ఒక వరల్డ్ రికార్డు. అదేవిధంగా ఈ సంస్థకి అభినందనలు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏడు ప్యాకేజెస్ ఉన్నాయి ఈరోజు బెంగళూరు టు బెంగళూరు టు విజయవాడ రోడ్డు, అది కూడా త్వరితగతిన పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. సెవెన్ దాదాపు పద్నాలుగు ప్యాకేజీల్లో ఈ ప్యాకేజీ మాత్రమే రాజ్పథ్ వాళ్ళు టేకప్ చేసినటువంటి రెండు ప్యాకేజీలు కూడా పూర్తిగా ఫాస్ట్గా నడుస్తున్నాయి. ఈ సంస్థకి అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ రోడ్లు వేయడానికి కారకులైనటువంటి ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గడ్కరీ గారికి, ప్రధానమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ఈ ప్రాంత తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఒకప్పుడు చాలా వెనకబడిన ప్రాంతం చూస్తున్న కొండల గుట్టలతో నిండిపోయిన ప్రాంతం ఈ రోజు శరవేగంగా అభివృద్ధి చెందుతుంది.
వాళ్ళిద్దరిని వెనక్కి వచ్చేయమను, బాగుండదు.
దీంట్లో మీ నాయకుడి కృషి ఏ విధంగా చూస్తారు?
వాళ్ళిద్దరిని వచ్చేయమను సైడ్.
అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం చూసినట్లయితే మన ప్రాంతానికి ముఖ్యంగా బెంగళూరు టు విజయవాడ వెళ్ళేదానికి చాలా టైం అనేది పెట్టే దాదాపుగా పది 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 పదకొండు గంటల సేపు సమయం అనేది పట్టేది. అదేవిధంగా ఈరోజు రాజధానికి పోవాలంటే చాలా సమస్యగా ఉండేది. ఈ ఆ సందర్భంలోనే ఈ రోడ్డు మంజూరైంది. అదేవిధంగా నత్తనడక నడుస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు, నైన్టీన్ టు ట్వంటీ ఫోర్. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నందు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళడం దూసుకు వెళ్ళడం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో రోడ్ డ్రైవర్లు అయితేనేమి, అదేవిధంగా మనకు అందరికీ తెలుసు రోడ్డు రవాణా సౌకర్యాలు అయితేనేమి, అదేవిధంగా సివి సివిల్ ఏవియేషన్ అయితేనేమి, అదేవిధంగా రోడ్డు మార్గం అయితేనేమి, ఆకాశ మార్గం అయితేనేమి, అన్ని రకాల ఈరోజు శరవేగంగా అమరావతి అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అన్నీ కూడా ఈరోజు శరవేగంగా ఈరోజు అభివృద్ధి చెందుతున్నాయంటే దానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య కారకులు.
భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా
అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు కాబట్టి ప్రధానమంత్రి గారు కూడా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
సార్, ఫైనల్గా చెప్పండి, కాంట్రాక్టర్లు జైల్లోకి వేస్తామని జగన్ గారు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే కాంట్రాక్టర్లు అయితే మెడికల్ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ విషయంలో కానీ కాంట్రాక్టర్ జైల్లోకి వేస్తాం, మీరు కాంట్రాక్ట్ తీసుకోవచ్చని చెప్తున్న పరిస్థితి.
ఎక్కడ
కానీ మీరు మాత్రం భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేశారు, ఈ నేషనల్ హైవేస్ పూర్తి చేశారు, నౌకల నిర్మాణాలు పూర్తి చేస్తారు. కాంట్రాక్టర్లకు ఎటువంటి భరోసా ఇస్తారు?
కాంట్రాక్టర్స్ కూడా ఒకటే అర్థం చేసుకోవాలి, రేపు భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. రేపు ఇరవై తొమ్మిదిలో కూడా అధికారంలోకి వస్తుంది. కంటిన్యూషన్ గవర్నమెంట్స్ ఉంటేనే ఆ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఈరోజు గుజరాత్లో తీసుకున్నట్టయితే దాదాపు twenty two years continuation government వచ్చింది కాబట్టి శరవేగంగా దేశంలోనే అగ్రగామిగా అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా గతంలో చూసాం మనం, పంతొమ్మిది నుండి ఇరవై నాలుగులో ఈ రాష్ట్రానికి ఒక శని పట్టింది. ఆ జగన్ శని అనేటువంటి వ్యక్తి జగన్, ఆ జగన్ వల్ల దాదాపు ఇరవై సంవత్సరాలు ఈ ప్రాంతం అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి అన్ని రకాల కూడా వెనకబడిపోయింది ఈ రాష్ట్రం. అదేవిధంగా ఈరోజు వెనకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, భవిష్యత్తు ఉండాలంటే తెలుగుదేశం పార్టీ కంటిన్యూషన్ ఇంకొక పదహైదు ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటేనే అదేవిధంగా ఈ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కూడా అధికారంలో ఉంటే దేశంలోనే అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేదని అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలు, విఘ్నులైనటువంటి ప్రజానీకం కూడా ఆలోచన చేయాలా. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతారు. కాబట్టి భవిష్యత్ ఎన్నికల్లో కానీ, భవిష్యత్ జరగబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని, ఆశీర్వదిస్తే భవిష్యత్తులో కూడా అన్ని రకాల ఈ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు నాయకత్వంలో ముందుకెళ్తుందని సందర్భంగా తెలియజేస్తున్నారు.
Thank you sir. Highway నిర్మాణంలో కానీ ఆకాశ మార్గంలో కానీ ఏపీ.